పార్టీ మీటింగ్లంటే తెలంగాణ కమలం నేతలకు మొహమ్మత్తిందా? వాటితో అయ్యేది లేదు పోయేది లేదంటూ లైట్ తీసుకుంటున్నారా? ముఖ్య సమావేశాలు కూడా డుమ్మ కొట్టడాన్ని ఎలా చూడాలి? కాషాయ నేతలు నూతన సంస్కృతిని అలవర్చుకుంటున్నారా? పార్టీ కార్యక్రమాలపై నిరాసక్తత ఎందుకు? బీజేపీ నేతల తీరు అగ్రనాయకత్వాన్ని కూడా అంతుపట్టడం లేదా? నేతల వైఖరిపై కాషాయ శ్రేణులు అసంతృప్తిగా ఉన్నారా? క్షేత్రస్థాయిలోనూ అదే పరిస్థితి ఉందా? జూబ్లీహిల్స్ ఓటమి తర్వాత కూడా నేతల తీరు మారడం లేదా? అసలు రాష్ట్ర బీజేపీలో ఏం జరుగుతుంది? Let's watch.
Telangana బీజేపీలో ఏదో నామకే వాస్తేగా పార్టీ కార్యక్రమాలు జరుగుతున్నాయట. అగ్రనాయకత్వం ఎంత ఫాలోఅప్ చేసినా వెంటపడుతున్నా క్షేత్రస్థాయిలో మాత్రం పెద్దగా ఉలుకు పలుకు ఉండడం లేదంటున్నారు. ఏదైనా కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ చేద్దాంలే అంటున్నారట. అదే పార్టీ మీటింగ్ అంటే ఇంకా వెనకడుగు వేస్తున్నట్టు తెలిసింది. ఆ మీటింగులతో అయ్యేది లేదు పోయేది లేదు అంటూ పెదవి విరుస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. తెలంగాణ బీజేపీలో అటెండెన్స్ కంపల్సరీ అన్న భావన పార్టీ ముఖ్య నేతల నుంచి మొదలుకొని పార్ట్ టైం పొలిటీషియన్స్ వరకు అందరిలోనూ వ్యక్తమవుతోంది. హాజరు పట్టీలో నామ్ లేకపోతే కామ్ చేయనట్లే అన్న విధంగా రాష్ట్ర నాయకత్వం తీరు ఉన్నట్టు నేతలు తర్జన భర్జన పడుతున్నారట. పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను నిబద్ధతతో సక్సెస్ చేసామా అన్న దానికన్నా అన్నా నమస్తే అని హాజరు వేసుకుని ముఖం చూపించి జారుకుంటున్న నేతల సంఖ్య రోజురోజుకు పెరుగుతోందట. పార్టీ కోసం అహర్నిశలు శ్రమించే వారికంటే పై పైన తిరిగి బిల్డప్ ఇచ్చేవారికే అగ్రనేతల ఆశీస్సులు అందుతున్నాయట. దీంతో అదే రూట్ ఫాలో అయితే పోలా అన్నట్టు మారింది నేతల వ్యవహార శైలి. దీంతో నేతలకు ఫేస్ చూపించి వెళ్లే సోషల్ మీడియా లీడర్స్ బీజేపీలో రోజురోజుకు పెరుగుతున్నారట. బీజేపీ ఏ కార్యక్రమం తీసుకున్నా బాధ్యతలు కొందరికి అప్పగిస్తారు. ఇతరుల ఇన్వాల్వ్మెంట్ తక్కువ. దీంతో చేసేదేం లేక సొంత పార్టీ ప్రోగ్రామైనా భుజాన వేసుకోలేక చుట్టపు చూపుగా వచ్చామా వెళ్ళామా అన్నట్టు ఉండక తప్పని పరిస్థితి ఉందనే భావనలో ఉన్నారట కొందరు నేతలు. ఏ ప్రోగ్రామైనా సరే ముందుగా వేదికనెక్కడం, తమ నాయకుడిని కలవడం, చేయి కలపడం, ఓ నమస్కారం చేయడం, దాంతో వారు వచ్చిన పని పూర్తయినట్లే అంటూ వెళ్లిపోవడం సర్వసాధారణమని పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ తీరు మారే వరకు పార్టీ స్థితి పరిస్థితి మారవన్న భావనలో ఉన్నారట కమలనాథులు. రాష్ట్రంలో పార్టీ బాగుపడాలంటే ముందుగా నాయకుల్లో మార్పు రావాలని పార్టీ శ్రేణుల నుంచి వినిపిస్తోన్న మాట. నేతలు మారితే కార్యకర్తల్లో ఆటోమేటిక్గా మార్పు వస్తుందని అంటున్నారు. నేతలకు ప్రోగ్రాం కంటే ఫోటోలపైనే ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారనే చర్చే లేకపోలేదు. దీంతో అసలు విషయం కంటే కొసరే ఎక్కువగా ఉందని క్యాడర్ చెబుతోంది. ఏ కార్యక్రమం నిర్వహించినా అంతిమ లక్ష్యం కేంద్ర సర్కారు విధి విధానాలు, విప్లవాత్మక నిర్ణయాలు, భవిష్యత్తు కార్యాచరణ, సంక్షేమ పథకాలు. అయితే ఆ విధానాలను క్షేత్రస్థాయి కార్యకర్తలకు, ప్రజలకు చేరవేయడంలో నేతలు వెనకబడుతున్నారట. పార్టీ కార్యక్రమాలను కేవలం తూతు మంత్రంగా నిర్వహించి చేతులు దులుపుకుంటే ఎలా అనే ప్రశ్న పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది.
పార్టీ నేతలకు ఫోటోలు, సెల్ఫీలపై ఉన్న మక్కువ పార్టీ గ్రాఫ్ పెంచడంపై పెట్టాలంటున్నారట కాషాయ శ్రేణులు. అలా ఉంటేనే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గట్టెక్కుతామని, లేదంటే ఎవరికి వారు వ్యక్తిగత సత్తాతో ఎన్నికల్లో దిగాల్సిందే అంటున్నారు. నేతలు ఇలాగే వ్యవహరిస్తే కాషాయ జెండా గాలివీచే పరిస్థితులు ఉండవని రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారట. పార్టీలో అటెండెన్స్ సంస్కృతి పోయి ఒక అసైన్మెంట్ సంస్కృతి అలవర్చుకుంటేనే మనుగడ ఉంటుందని ఒకరిద్దరు నేతలు తమతో సఖ్యతగా ఉండే పలువురు నేతలకు సూచనలు చేస్తున్నారట. అప్పుడే పార్టీ బాగుపడుతుందని పార్టీ శ్రేణుల నుంచి కూడా వినిపిస్తోన్న మాట. ఇప్పటికైనా నేతలు తీరు మార్చుకుని వారికంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంటారో లేక ఇదే తీరులో కొనసాగుతారో చూడాలి మరి.